ఆల్రెడీ తమ్నేల్ చూసుంటే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మా గణపయ్య దగ్గర అన్న ప్రసాదం, అందుకే అందరం అక్కడికే వెళ్తున్నాం మేము. ఇక మీరు ఒకటి గమనించారో లేదో, నేను డోర్ దగ్గరికి వేసినా కానీ లాక్ వేయలేను, ఏమేయలేను. ఇట్లానే అసలు బయటకు వెళ్ళినప్పుడు నేను ఏ రోజు కూడా లాక్ వేసి వెళ్ళను, డోర్ క్లోజ్ చేసి వెళ్తా. ఎందుకంటే ఈ క్వార్టర్స్కి ఎవరు వస్తారు. మేము ఉండే క్వార్టర్స్కి యూనిట్కి ఓన్లీ 5 మినిట్సే ఉంటుంది. 5 మినిట్స్లో చేరుకోవచ్చు. మా బావ అయితే ఒక 2 మినిట్స్లో వచ్చేస్తాడు, అటు ఇటు 2 మినిట్స్లోనే తిరిగేస్తాడు. ఎవరు స్టార్ట్ కాలేరు, అందరు వెహికల్లో వస్తారు. నేను ఒక 10 మినిట్స్ ముందు వచ్చిన, ఎందుకంటే ఇక్కడ ముగ్గేయడానికి అని చెప్పి ఒక 10 మినిట్స్ ముందు వచ్చిన. నాకన్నా వేరే వాళ్ళు కూడా వచ్చిర్రు. నేను ముగ్గేస్తే ఇక లేట్ అయిపోతుంది కదా ఎట్లాగో అని చెప్పి తను కలర్స్ ఫిల్ చేస్తుంది. సరే ఓకే అని చెప్పేసిన నేను. ముగ్గు అయిపోయింది, అందరం కాసేపు కూర్చున్నాం. ఇంకా సార్ రాలేదని కూర్చున్నాం ఇక ఇక్కడ అందరం. మనకి ఇంటి దగ్గర అన్నప్రసాదం అయితే పొద్దున లేచిన నుంచి కూరగాయలు కట్ చేయడం నుంచి ఈవినింగ్ అన్నప్రసాదం అయిపోయేదాకా ఎంత హడావిడిగా ఉంటుంది. ఇక్కడ హడావిడి ఉండదు, ఏముండదు, అంత వర్క్ అంతా వాళ్ళే చేసుకుంటారు. అసలు మనం ఏం చేయాల్సిన అవసరం ఉండదు, వెళ్ళాలి, తినాలి, రావాలి. అసలు అక్కడ మనం చేయాల్సిన వర్క్ ఏముండదు, అంతా వాళ్ళే చూసుకుంటారు. అక్కడ పూజ దగ్గర అయినా కానీ అసలు బయట వర్క్ అయినా కానీ అంతా వాళ్ళే చూసుకుంటారు. పూజ స్టార్ట్ అవుతుంది అనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తాం అంతే. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత తినేసి రావడమే. ఇక పూజ మీద కూర్చోవాలి కాబట్టి కాసేపు అంత ఒక 1 అవర్ కూర్చొని ఉంటాం. ఇక ఈసారి మ్యామ్ రాలేదు, మ్యామ్ చుట్టుకెళ్ళిందట. సార్ ఒక్కరే పూజ మీద కూర్చొని పూజ చేస్తున్నారు. ఇక ఈరోజు ఎండ మామూలుగా లేదు. మావానికి వచ్చిన చెమటలు ఇంకెవ్వరికి కూడా రావు కావచ్చు. వీని లోపల వెళ్ళి కూర్చోమని చెప్పిన. ఇక్కడ ఆల్రెడీ హోమం కూడా స్టార్ట్ అయిపోయింది. హోమంలో మళ్ళీ నేను ఒక్కనే కూర్చున్నా, మా బావ లేడు అని అనుకోవద్దు, మా బావ కూడా ఉన్నాడు. కానీ ఇంటికి వెళ్ళి కలసం తీసుకురావడానికి అని చెప్పి వెళ్ళిండు. అంతలోపు నేను ఇక్కడ కూర్చున్నా. మా బావ వచ్చిన తర్వాత మా బావ కూడా కూర్చుంటాడు. ఇక
कैमरा पकड़ो, वीडियो पकड़ो।
ओम अग्नि ओम मूर्धानां दिवो रथिं पृथिव्या वैश्वानरमृत।
ఇది మేము ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజు పెట్టుకుంటారు కదా కలశము, ఇది హోమంలో వేయాలని చెప్పారు. అందుకే మేము ఇద్దరం కలిసి హోమంలో వేసేసాం.
ఇక్కడ గణపయ్యకి హారతి ఇవ్వడం కూడా అయిపోయింది. హారతి మేము కూడా తీసుకొని అయితే దర్శనం చేసుకొని వచ్చేసినాం. ఇక అందరం కలిసి ఫోటోస్ దిగుదామని చెప్పి లేడీస్ అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగుదాం, వచ్చి నుంచి ఒక్క ఫోటో దిగలేమని దిగేసినాం. ఇక ఇక్కడ అన్నప్రసాదం కూడా స్టార్ట్ చేసారు. అందరం కూర్చున్నాం. ఇక వాళ్ళే వర్క్ అంతా వాళ్ళే చేసుకుంటారు. మేము తినేసి మేము వెళ్తాం. ఇక మా బావ కూడా ఇక మాతో రాడు, ఇక మేము వెళ్ళిపోతాం. ఎందుకంటే ఇక మా బావ కూడా వాళ్ళతో పాటు వర్క్ చేస్తున్నాడు కదా, అందుకే ఇక మా బావ లేట్ తినేసి వస్తాడు. మేము ఇక వెహికల్ పెట్టిరు కాబట్టి వెహికల్ వెళ్ళిపోతాం. మరి తినడం కంప్లీట్ అయిపోయింది. మా బావ ఇప్పుడే కూర్చుంటున్నాడు. ఇక మా బావ వచ్చేసరికి ఎట్లాగో లేట్ అవుతుంది అని చెప్పి పిల్లలు కూడా ఇంటికి వెళ్దాం అంటున్నారు. అందుకే ఇక వెహికల్ పెట్టిరు కదా, ఇక అందులోనే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.